Hi friends, welcome to my channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మేము ఈరోజు అందరూ చేసుకునేలాగానే బూరెలు భక్షాలు మా స్టైల్లో మేము మేము ఎలా చేసుకున్నామో మీకు చూపిస్తానండి. అందరికీ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు కదా. ఒక రెండు గ్లాసుల పప్పు తీసుకొని ఉడకబెట్టి ఇలా దానిలో నుండి వచ్చిన నీళ్లు వంపి వేస్తున్నానండి. ఈ వంపి వేసిన నీళ్ళు అయితే మేము వేస్ట్ చేయము. దీన్ని ఒక చారులాగా మసలు పెట్టుకుంటామండి. మీకు కావాలంటే నేను వీడియో చూపిస్తా, కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చెప్పండి. నేను దానికి రెండు గ్లాసుల పిండికి రెండు గ్లాసుల పప్పుకు రెండు గ్లాసుల పిండి పోసి కొంచెం లైట్గా ఉప్పేసి కొంచెం ఆయిల్ వేసి ఈ పిండి అనేది కలుపుకుంటున్నానండి. దీన్ని కొంచెం మెత్తగానే కలుపుకోవాలి, మన చపాతీ పిండి కన్నా మెత్తగానే కలుపుకోవాలి. దీన్ని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఇలా ఏళ్ళ మీద కలుపుకున్న తర్వాత మనము అరచేతితో ఒత్తుకొని పిసుకోవాలండి, లేకపోతే పిండి అనేది లూజ్గా అయిపోతుంది. నేను ఆ పప్పు ఉడికింది, దాన్ని కొంచెం చల్లారబెట్టిన చల్లారబెట్టినాక దీన్ని ఒక రెండు సార్లు మిక్సీలో వేసుకొని ఒక్క నిమిషం ఒకసారి ఇలా తిప్పుకుంటే మనకు ఈ పప్పు అనేది మంచిగా పొడి పొడి అయిపోతుంది. దీన్ని మెత్తగా ఉడికేంత వరకు ఉంచుకోవద్దు. పలుకు మీద ఉండగానే మనం ఈ పప్పు అనేది వంపి వేసుకుంటే ఇలా మిక్సీ పట్టుకోవచ్చు. అలాగే రెండు గ్లాసుల పప్పుకి రెండు గ్లాసుల చక్కెరని అయితే నేను పోసుకుంటున్నా. మీకు ఎక్కువ అనిపిస్తే కొంచెం మీరు తక్కువగా పోసుకోవచ్చు. మేము తీపి ఎక్కువ అనేది తింటాం కనుక మేము కొంచెం ఎక్కువనే పోసిన, రెండు గ్లాసులు నిండా పోసిన. పప్పు బొడబొడ వస్తే ప చక్కెర నిండా పోసిందండి. ఇలా ఈ చక్కెరని పోసుకొని మనము ఇలా ఆకం పట్టుకోవచ్చు, లేకపోతే మనము పప్పు మనం మిక్సీ పట్టినప్పుడు కూడా మిక్సీలో వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే చక్కెర ఆకం పట్టి ఈ పప్పు పొడిని అనేది దీనిలో వేసేసుకుంటున్నానండి. ఇలా మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ ఆకము మనకు లైట్గా వచ్చినా సరిపోతుంది, ముదురు వచ్చినా సరిపోతుంది. దీనికి లడ్డూలు ఆకంలాగా ఇలాగే రావాలనేది ఏం లేదు. మేము పచ్చడి చేసుకున్నది అయితే దేవుడి దగ్గర పెట్టుకున్నాం. అలా భక్షప్పాలు చేసేసరికి లేట్ అవుతుందని దీపం ముట్టించి ఇలా దీపం ముట్టించిన తర్వాత నేను ఇవి పప్పు చల్లారాలి కదా, ఈ పాకం చల్లారేలోపు దీపం ముట్టించుకొని ఇలా బూరెలు అనేవి చేసుకున్నానండి. భక్షాలు అనేది ఇలా పిండి పలచగా చేసుకొని కొంచెం మనము చపాతీలాగా ఒత్తుకొని పూరీలాగా ఒత్తుకొని దీన్ని కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది కదా ఈ భక్షాలకు, నూనె లేకపోతే నెయ్యి ఇలా వేసుకొని మనము పైన ఒక కవర్ వేసుకొని ఇలా చేయితో ఇలా స్ప్రే చేస్తే ఇట్లా మనము గట్టిగా ఒత్తినా కానీ ఇలా రా ఇట్లా స్ప్రెడ్ చేస్తే ఇది ఇదంతా అయిపోతుందండి. ఇలా పలచగా మనకి ఎంత పలచగా అంటే అంత పలచగా మనము నూనె చేయితో ఇలా కవర్ పైన రాస్తే ఇలా చాలా చక్కగా పలచగా వస్తుందండి. మనం ఏళ్ళ మీద ఒత్తుకున్న దానికంటే. ఇలా అన్ని భక్షాలు అయితే చేసి పెట్టుకున్నామండి. మీరు బెల్లం వేసుకున్నారా చక్కెర వేసుకున్నారా మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇలా వేసుకొని నేనైతే నూనె వేసుకొని కాల్చుకున్నా. కొందరు నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యి వేసుకొని కూడా కాల్చుకుంటారు, పప్పులో కూడా నెయ్యి వేసుకుంటారు ఆకం వచ్చేటప్పుడు. నేనైతే ఇలా చేసి కాల్చుకున్నానండి. ఒకదాని తర్వాత ఒకటి కావాల్సినన్ని మొత్తం అయితే చేసుకోలేదు, ఎందుకంటే మొత్తం ఒకసారి చేస్తే మనము తినలేము, అవి పాడవుతాయి. అందుకే నేను కొన్ని చేసి కొన్ని పక్కన పెట్టుకున్నామండి. అంతలోపు మేమైతే గుడికి వెళ్ళాలనుకున్నాం. అందుకే కొన్ని తక్కువగానే చేసుకొని దేవుడికి నైవేద్యం కూరాడు కాడ పెట్టడానికి మాత్రం చేశానండి. మిగతావి సాయంత్రం చేసుకుందాం అనుకుంటున్నాం. మీరు ఎలా చేసుకుంటారో అన్నీ ఒకసారి చేసుకుంటారా, సాయంత్రం కూడా చేసుకున్నారా, అది కూడా ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ దగ్గరలో శివాలయము బీరయ్య మర్రి అనేది ఉంది. మేము శివాలయం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇలా బీరయ్య మర్రి దగ్గరికి అయితే వెళ్ళామండి. ఈ బీరయ్య మర్రి అనేది ఇప్పటికి నేను ఒక ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నా ఇది ఉంది. ఇది ఎప్పుడుందో నాకైతే అంతగా తెలియదు. కాకపోతే నేను ముప్పై సంవత్సరాల లోపల నేను ఇదే ఫస్ట్ అండి ఈ బీరయ్య మర్రి కిందికి రావడము. ఇది ఎక్కువగా గొల్లోళ్ళు కురుమోళ్ళు పోతారు కదా, నేను ఎక్కువగా ఎప్పుడు వెళ్ళలేదు. చూద్దామని దగ్గరలో ఉందని వెళ్ళానండి. చాలా బాగుంది. చుట్టూ అన్నీ ఊడలు దిగి ఉన్నాయండి. దానిలో కింద చిన్నగా బీరప్ప దేవుడి గుడి, మాంకాలమ్మ గుడి అనేది రెండు ఉన్నాయండి. ఇక్కడ ఎటువంటి పాముల భయం కానీ తెల్ల భయం కానీ ఉండదండి. ఎంత అర్ధరాత్రి అయినా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పొలాల వాళ్ళు అయితే వెళ్తారండి ప్రశాంతంగా. ఈ శివాలయమును ఈ బీరయ్య మర్రి అనేది అయితే చాలా ప్రశాంతంగా పొలాల మధ్యలో ఉందండి. ఇక్కడికి వస్తే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ బీరయ్య మర్రి అనేది చాలా పెద్దగా ఉంది. మేము కావాలనే వెళ్ళాము. ఇది అయితే పొలాల మధ్యలో ఎంత మనసు బాగాలేకుండా వచ్చినప్పుడైతే చాలా ప్రశాంతంగా మనస్తృప్తిగా అనిపించిందండి. ఏ గుడికి వెళ్ళినా ఇంత ప్రశాంతత అనేది అనిపించింది. చల్లగా చాలా బాగుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.